కార్తీక్ వెళ్తున్న కారుని వెనకనే జ్యోత్స్న ఫాలో అవుతూ ఉంటుంది. ఇక తన కారు ముందు కారు సడన్గా ఆపుతూ ఉంటుంది. ఇక కార్తీక్ సడన్గా బ్రేక్ వేసి కోపంగా కారు దిగి వచ్చి జ్యోత్స్నని తిడుతూ ఉంటాడు. అసలు ఏమైంది జ్యోత్స్న నీకు? కారు ముందు సడన్గా కారు ఆపావు, నేను సడన్గా బ్రేక్ వేశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే యాక్సిడెంట్ అయ్యేదని తిడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే అయితే ఏమైంది, నువ్వు నీ భార్య చేసే యాక్సిడెంట్లకి నేను ఎలా తట్టుకుంటున్నానో నీకేం తెలుసు, అయినా నాకు అలవాటు అయిపోయిందిలే అని అంటుంటే ఇక కార్తీక్ అయితే అలవాటు చేసుకో, కానీ నా కారుకి ఇలా అడ్డం పడుకొని తనని తిడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే నేను నీ వెంట ఎందుకు పడుతున్నానో నీకు అర్థం కాలేదా బావా? చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ప్రేమ ఇష్టం, నిన్నే నా భర్తగా ఊహించుకున్నాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ దీప మెడలో తాళి కట్టావు, నీకు పెళ్ళయింది, నాకు పెళ్ళవలేదు కదా అని చెప్తుంటే ఇక కార్తీక్ అయితే నీకు పెళ్ళవకపోతే వెళ్ళి మీ తాతను అడుగు, నాకు పెళ్ళైపోయింది, ఇప్పుడు నేను వేరొకరి భర్తని అంటుంటే నీకు పెళ్ళైనా నాకు కాలేదు కాబట్టి నువ్వు ఆ దీప మెడలో తాళిని తెంచేసి నా మెడలో కట్టు అంటూ ఉంటుంది. నీకేమైనా పిచ్చా జ్యోత్స్న అంటుంటే అవును బాబా, నువ్వంటే నాకు పిచ్చే, అందుకే నువ్వు చీ కొడుతున్నా నీ వెంట పడుతున్నాను, నువ్వు నాకు కావాలి బావా, ఆ దీప మెడలో తాళి తీసుకొచ్చి నాకు కట్టు. కూతురి కోసం తల్లి మెడలో తాళి కట్టినంత మాత్రాన పెళ్ళైపోయిందని అనుకుంటే అది నీ అమాయకత్వం అని జ్యోత్స్న అంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే కోపంగా శౌర్య కోసమే నేను దీప మెడలో తాళి కట్టానని దీపకు చెప్పాను, కానీ అది నిజం కాదు. దీప అంటే నాకు ఇష్టం ఉంది కాబట్టే నేను దీప మెడలో తాళి కట్టాను, ఇదే నిజం అని కార్తీక్ చెప్తూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ని చూస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.